సార్ మీ పేరండి?
తోట సాంబయ్య యాదవ్.
సాంబయ్య గారు, ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర స్టార్ట్ చేసి ఈ రోజుకైతే అంటే 2 years అయిందండి. ఎట్లా అనిపిస్తుంది ఈ పాదయాత్ర కోసం?
nara lokesh గారు పాదయాత్ర చేయడం వల్లనే ఈ రాష్ట్రానికి మళ్ళీ ఒక కళ వచ్చిందని అనుకోవాలి. ఎందుకంటే nara lokesh గారు పాదయాత్రకు ముందు ఈ రాష్ట్రము కొన్ని సందర్భాల్లో ఒక్క ఛాన్స్ అనే దాంతో మన వైసీపీ అధ్యక్షుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు ఒక్క ఛాన్స్ అనే విధానంతో. దానిలో భాగంగా జనం కూడా రాజశేఖర రెడ్డి గారికి మళ్ళీ ఇంకా బాగా పరిపాలన చేస్తారు చంద్రబాబు నాయుడు గారికి అనే ఉద్దేశంతో ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి ఒక్క ఛాన్స్ అనే విధానంతో ముఖ్యమంత్రిని చేస్తే రాజధాని లేని రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ సర్వనాశనం చేసినటువంటి దుర్మార్గమైన పాలన చేసడం చూసినటువంటి nara lokesh గారు యోగా పాదయాత్రని మొదలుపెట్టారు కుప్పం నుండి.
అంటే చాలామంది పాదయాత్ర మొదలుపెట్టేటప్పుడు లోకేష్ పాదయాత్ర చేయలేడు, నడవలేడు, జగన్మోహన్ రెడ్డి మాదిరి కంప్లీట్ చేయలేడు అని చెప్పి చాలామంది అనేవారు కదా.
అందుకే nara lokesh గారు ఒక ఛాలెంజ్గా తీసుకొని కుప్పం నుండి నీకు వైజాగ్ వరకు కూడా సుమారుగా 226 రోజులు పర్యటించి 3132 కిలోమీటర్లు నడిచినటువంటి మహానుభావుడు nara lokesh గారు. ఆ nara lokesh గారు నడుస్తూ ఉంటే అనేక నియోజకవర్గాల్లో విపరీతమైన ఇబ్బందులు పెడతాం. మన లోకేష్ గారు దాన్ని అన్నిటినీ ఛేదించుకుంటూ సుమారుగా 100 నియోజకవర్గాల్లో కూడా తిరిగి అక్కడ ఉన్నటువంటి ప్రజలు, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు, నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సార్థకమైనటువంటి ఇబ్బందులను గమనిస్తూ పాదయాత్ర చేస్తూ వచ్చి ఆయన ఒక రెడ్ బుక్ని తయారు చేశాడు. ఏంటంటే రాష్ట్రంలో చేసినటువంటి అరాచకాలపై ఎవరు ఏం చేస్తున్నారు, ఐపీఎస్లు ఏం చేస్తున్నారు, నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలని నాయకులు ఎలాంటి ఇబ్బందులు పెడుతున్నారు, వీటన్నిటి మీద అన్వేషణ చేస్తూ నియోజకవర్గాలు పర్యటించడం జరిగింది. దానిలో భాగమే ఈనాడు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసి సుమారుగా ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి అత్యధికమైన మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది.
అంటే ఎలా ఉంది 8 నెలల పాలన చూస్తే బాగుందా బాగోలేదా ఏమనిపిస్తుంది?
ఈ యొక్క పాలన చూస్తే నీకు గ్యారంటీలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. 6 గ్యారంటీల్లో ఒకటి, గవర్నమెంట్ రాగానే 4000 పెన్షన్లు ఇచ్చి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చినటువంటి, అలాగా ప్రతి ఒక్క హామీని నెరవేర్చుకుంటూ ఈ యొక్క కూటమి ప్రభుత్వం వస్తూ ఉంది. దీనిలో భాగంగా ఈనాడు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా ఇవ్వమని అడుగుతాడు. ప్రతిపక్ష హోదా ఏంది? నీకు ఎమ్మెల్యేగా కడప ప్రజలు నీకు ఇచ్చారు. నువ్వు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో పోరాడటం చేత కానీ దద్దమ్మగా నువ్వు ప్రతిపక్షం ఇవ్వలేదంటే ఏంటి? ఆ రోజు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీకి వచ్చారుగా, పోరాడిగారుగా ప్రజల మీద. నువ్వు పోరాడొచ్చుగా. పోరాటం చేత కానీ ఎదవలందరూ కూడా ఇలాంటి ప్రతిపక్షం ఇవ్వలేదు, నాకు అది లేదు. నీకు ఇచ్చారుగా, కడపలో ఉన్న ప్రజలు ఓట్లేసి గెలిపించారు ఎమ్మెల్యేగా. నువ్వు వెళ్ళు, ప్రతిపక్షవాదానికి కావాలంటే ఇస్తామంటున్నారు కదా.
ఓకే. ఓకే.
అది చేతగాని వాళ్ళంతా ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తూ ఉంటున్నారు.
సార్ మీ పేరండి?
నా పేరు నాగేశ్వరరావు.
నాగేశ్వరరావు గారు, ఇప్పుడు nara lokesh అప్పుడు యువగళం పాదయాత్ర స్టార్ట్ చేసి వాళ్ళకి 2 సంవత్సరాలు అయిందండి. అంటే ఇవాళ రోజున ఆయన స్టార్ట్ చేశాడు అప్పుడు. సో ఎలా జరిగింది అనుకుంటున్నారు ఆయన పాదయాత్ర? ఎందుకంటే మొదట్లో ఆయన పాదయాత్ర స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది కూడా ఆయన పాదయాత్ర పూర్తి చేయలేడు, నడవలేడు ఇట్లా అని చెప్పి కామెంట్లు చేసేవారు కదా. సో వాళ్ళకి ఏం చెప్తారు?
వాళ్ళకి బుద్ధి వచ్చేట్టుగా ఇంక నేను నడిచి చూపెట్టాడు. 2 సంవత్సరాలు చేశాడు. ఏంది వాళ్ళకి అందరికీ ఉత్సవాడిని మార్కెట్లో. ఇవాళ మగవాడయ్యాడు లోకేష్. ఇక ఆయన ఏం చేయలేరు కూడా వీళ్ళు, వాళ్ళ వల్ల కూడా కాదు. ఇక ఏంది జగన్ గారికి ఉత్సవపడుతున్నాయి ఎర్రబొక్కు ఎర్రబొక్కు అని. అది ఇక మార్కెట్లో ఇక వాళ్ళకి అయిపోయింది, చీన అయిపోయింది. ఇంక ప్రభుత్వం రాదు, అది ప్రభుత్వం వైసీపీ వాళ్ళకి అయిపోయింది. ఈయన ఏమి చేయలేడు, పప్పు బొప్పు అన్నాడు. ఇప్పుడు పప్పు నిప్పు అయింది ఉంది మరి, అంతే కదా. ఏం చేతకాని మాటలు మాట్లాడితే ఎట్టా? ఇవాళ మరి ఆ పప్పు బొప్పు అన్నాడు ఇవాళ ఎట్టున్నాడు, కనుక నిప్పు అయ్యాడు. మరి దావాస్ వెళ్ళాడు, ఎవడన్నా ఏమైనా తెచ్చాడా? మరి కోడిగుడ్డు మంత్రి ఉన్నాడు, ఆయన ఏం చేయగలిగాడా? మరి ఈయన పోయాడు, సాధించుకొచ్చాడు, పేరు పొందుకున్నాడు. మరి అది గొప్పతనం.
అంటే పాదయాత్ర ముందు లోకేష్కి, పాదయాత్ర జరిగిన తర్వాత లోకేష్కి ఏమైనా తేడా వచ్చిందా?
తేడా వచ్చింది కదా. మరి పాదయాత్ర ముందు మనిషి కొంచెం గంభీరంగా లావుగా ఉండేవాడు, ఇప్పుడు సన్నగా నాజుగ్గా తయారయ్యాడు. బాగా ఇదే అయ్యాడు, బాగా పనిచేస్తున్నాడు.
అంటే రాజకీయాలకు పనికిరాడు, అసమర్థుడు అని చెప్పి ఈ విధంగా కూడా అనేవారు కదా. ఓడిపోయాడు ఇంతకుముందు ఎన్నికల్లో పోటీ చేసి అని చెప్పి ఈ విధంగా కామెంట్ చేసేవారు కదా.
ఇప్పుడు రోజా దేనికి పనికి వస్తాడు అంది జగన్, మన Pawan Kalyan ఏముంది, ఇంటికి కూడా బీగలేవు అంది. ఇవాళ ఇంటికి బీగుతాడో దాని బొచ్చు బీగుతాడో మొత్తం తెలిసిపోతుందిగా. దానికి ఇప్పుడు మళ్ళీ డిపాజిట్లు కూడా రావు కదా, ఫోన్ చేశారు కదా. ఇప్పుడు భయపడితే వస్తుందా లేదా? ఇప్పుడు ఇవన్నీ ఊరకు సొల్లుమాలు చెప్తే సరిపోదు. ఇప్పుడు అప్పుడు ఎట్టున్నాడు లోకేష్, ఇప్పుడు ఎట్టున్నాడు, ఏం చేస్తున్నాడు, పంతనం ఏం చేస్తున్నాడు, అది గొప్పగా చూసుకోవాలా.
అప్పుడు రెడ్ బుక్ గురించి కూడా అనేవారు కదా, రెడ్ బుక్ మడిచి పెట్టుకోమని చెప్పి ఈ విధంగా అనేవారు. సో దానికోసం ఏం చెప్తారు?
ఇప్పుడు కొడాలి నానిగాడు అన్నాడు, చించుకొని పెట్టుకోమన్నాడు. కొడాలి నానిగాడు నిదానం చూపిస్తారు బొమ్మ.
రెడ్ బుక్ చించుకొని పెట్టుకుంటాడు, వాళ్ళకి పెడతాడు. టైం ఉంది కదా, నిదానంగా ఇంకా 5 సంవత్సరాలు టైం ఉంది. ఈ 5 సంవత్సరాలు ఏం చూపిస్తారో ఒక్కొక్కడికి బొమ్మ చూపిస్తాడు, ఒక్కొక్కడికి చూపిస్తున్నాడు కదా, నిదానంగా చూపిస్తారు, కంగారు ఏం పడద్దు.
ఎలా ఉంది మరి IT మినిస్టర్‌గా ఉన్నప్పుడు ఆయన ఎలా పనిచేస్తున్నాడు లోకేష్?
బాగానే పనిచేస్తున్నాడయ్యా, కష్టపడుతున్నాడు, చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంగళగిరి కూడా అభివృద్ధి చేస్తున్నాడు.
హ్మ్.
రేపు 100 అడుగులు పడక ఆసుపత్రి ఒకటి ఉంది, ఈ రోడ్డు ఒకటి ఉంది, సిటీ రోడ్డు, అన్నీ చేస్తున్నాడు, నిదానంగా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక్కసారి అవ్వవు కదా ఏదైనా.
హ్మ్.
ఇప్పుడు వచ్చి సంవత్సరం కూడా కాలేదు, కంగారు పడితే ఎట్ట అవుద్ది?
హ్మ్.
లోకేష్ దమ్మేందో చూపిస్తాడు నిదానంగా, ఒక్కొక్కడికి కంగారు ఏం పడద్దు, అన్నీ శుభ్రంగా చేస్తాడు.
హ్మ్. ఎలా ఉంది గవర్నమెంట్ 8 నెలల పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఒకడొకడు చేసుకుంటూ వస్తున్నాడు, ఒక్కసారి అవ్వవు కదా, అన్నీ అప్పుల పాలు చేసిపోయాడు.
హ్మ్.
ఇవన్నీ బాగుపడాలంటే నిదానంగా డబ్బులు తీసుకురావాలా, ఒక్కొక్కటి ఒకటి చెయ్యాలా.
హ్మ్.
ఇప్పుడు అమరావతి ఉంది, నీళ్లు తోడుతున్నారు, బోలంత ఖర్చు అయ్యింది.
హ్మ్.
ఆ జన్నికలు పీకుతున్నారు, అవన్నీ బోలంత ఖర్చు అవుతుంది. నిదానంగా చేసుకుని వస్తారు, కంగారు పడితే అట్ట.
మరి జగన్ అంటున్నాడు 8 నెలల్లో రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు. ప్రజల తరపున నేను పోరాడుతాను. ప్రజలు కష్టాలు పడుతున్నారు. నేను రోడ్ల మీదకి వచ్చి తిరుగుతానని చెప్తున్నాడు జగన్.
ఇప్పుడు ఆయన ఏం చేశాడండి? వచ్చి కష్టాలు పడతాడు కానీ ఆయన చేసింది ఏమైనా ఉందా?
హ్మ్.
ఒక రోడ్డు పోసాడా?
హ్మ్.
లేక ఒక అభివృద్ధి చేశాడా?
హ్మ్.
జనాలకు డబ్బులు ఇచ్చానని ధీమాతో ఇంట్లో పడుకున్నాడు పరదాలు కప్పుకొని.
హ్మ్.
మరి ఇప్పుడు వస్తే కదా, ముందు వస్తే ఉందో ముసలి పండుగ, అప్పుడే ఉంది. ఆయన వచ్చి మగవాళ్ళ తిరిగితే తెలుసుద్ది. ప్రభుత్వం ఉన్నప్పుడే తిరగలేకపోయాడు, ఇప్పుడు ఏం తిరుగుతాడు ఆయన?
హ్మ్.
తిరిగే దమ్ముందా రమ్మను,
మరి ఎన్నికలొస్తే నేనే గెలుస్తా అని చెప్తున్నాడు.
గెలుస్తాడుగా, బంగారంగా గెలుస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈసారి మన 11 వచ్చినాయి, ఈసారి 1 వచ్చుద్దో 2 కూడా వస్తే తెలియదు.
హ్మ్. హ్మ్.
ఎవడయ్యా వాడిని నమ్మేది? మరి విజయసాయి రెడ్డి ఎందుకు మానుకున్నాడు?
హ్మ్.
ఇప్పుడు విజయసాయి రెడ్డి వాడమ్ముడి వాడికి వీడికి దొంగలు లావాదేవీలు ఉన్నాయిగా, మరి విజయసాయి అంటే మానుకున్నాడు ఎందుకు?
హ్మ్.
భయపడ్డాడుగా. ఒక్కొక్కడు ఒక్కొక్కడు వాళ్ళని ఎవడు ఉంటలే, వెళ్ళిపోతున్నారు.
హ్మ్.
వీళ్ళేం కంగారు పడకూడదు, నిదానంగా కూటమి చూపించుద్ది. Pawan Kalyan కూడా నెంబర్ 1గా చేస్తున్నాడు అభివృద్ధిలో.
ఓకే. ఓకే.